Praise Lord. ఈ రోజు దేవుని వాగ్దానం నిర్గమకాండం 1వ అధ్యాయము 12వ వచనం. అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి. ఈరోజు దేవాది దేవుడు నీకిస్తున్న వాగ్దానం, నిన్ను శ్రమ పెట్టిన కొలది నువ్వు విస్తరించి ప్రబలుతావు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులోనికి 70 మందిగా వెళ్ళి ఆ తర్వాత అద్భుతమైన రీతిలో లక్షల సంఖ్యలో విస్తరిస్తున్నప్పుడు ఐగుప్తు రాజైన ఫరోకి భయమేసింది. తమ శత్రువులతో చేరి తమ మీద యుద్ధం చేసి తమ చేతిలో నుంచి వెళ్ళిపోతారేమో, లేకపోతే తమ రాజ్యాన్ని చేజెక్కించుకుంటారేమోనని భయంతో ఫరో వారికి వ్యతిరేకంగా ఒక కుట్ర పన్నాడు. అటువంటి కుట్ర పన్నినప్పటికీ కూడా దేవాది దేవుడు వారి జీవితంలో గొప్ప కార్యం జరిగించాడు. ఎందుకంటే ఆ ప్రజల పక్షాన దేవుడు ఉన్నాడు గనక అత్యధికంగా వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించారు, ప్రబలారు. ఎందుకంటే హింస పొందుతున్న వారి పక్షాన దేవుడు నిలబడే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, వారి పక్షాన కార్యాలు జరిగించే దేవుడు, వారి పక్షాన యుద్ధాలు చేసే దేవుడు. ఈరోజు నీ జీవితంలో ఇశ్రాయేలు ప్రజల వలె చాలా శ్రమ అనుభవిస్తున్నావు. శత్రువుల చేతిలో, లేకపోతే నీ జీవితంలో నీకు ఎదురుగా ఉన్న మనుషుల ద్వారా, నీ కుటుంబ సభ్యుల ద్వారా ఎంతగానో హింసించబడుతూ, బాధ పెట్టబడుతూ చాలా కష్టంలో, వేదనలో, బాధలో ఈరోజు నీవు ఉన్నావేమో. అపవాది దాడి నీ జీవితంలో బహుభయంకరంగా పనిచేస్తుందేమో. చాలా రకాలైన ఇబ్బందులు నువ్వు అనుభవిస్తూ ఇంకా ఎక్కువ శ్రమ పెట్టబడుతున్నావేమో. అందుకే ఈరోజు నీకు ఈ వాగ్దానాన్ని దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. నువ్వు ఎంతగా శ్రమ పెట్టబడుతున్నావో అంతగా దేవుని దీవెన పొందుతావు, అంతగా దేవుని కార్యాలు చూస్తావు, అంతగా దేవుని దయను పొందుతావు. ఆనాడు యేసు ప్రభు వారిని కూడా ఎంతో శ్రమ పెట్టాలని అపవాది చాలా రకాల ప్రయత్నాలు చేసి అందరిలో ప్రవేశించి సిలువకు అప్పగించి విజయాన్ని పొందానని సాతానుడు అనుకున్నాడు. కానీ అదే సిలువ ద్వారా సాతాను తలను చితకద్రొక్కాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆనాడు ఆది సంఘాన్ని కూడా ఎంతో హింస పెట్టి చెదరగొట్టాలని ప్రయత్నం చేస్తే చెదిరిపోయిన దేవుని పిల్లల ద్వారా సంఘాలు విస్తరించబడ్డాయి. కాబట్టి ఈరోజు నీ జీవితంలో ఏదైతే శ్రమను అనుభవిస్తున్నావో, ఎవరైతే నిన్ను శ్రమ పెట్టి బాధ పెట్టాలని చూస్తున్నారో, ఏ అపవాదైతే నీ జీవితంలో కీడు జరిగించి నిన్ను అత్యధికంగా హింసల పాలు చేయాలని ప్రయత్నం చేస్తున్నాడో, అదే హింస ద్వారా, అదే శ్రమ ద్వారా, అదే బాధ ద్వారా నీ జీవితంలో అద్భుతమైన కార్యాన్ని నువ్వు చూస్తావు. అపవాది తల చితకత్రొక్కబడుతుంది. అపవాది కాడి నీ కుటుంబం మీద నుంచి విరగ్గొట్టబడుతుంది. నీ జీవితంలో దేవుడు నీ పక్షాన నిలబడ్డం ద్వారా శత్రుశేషం లేకుండా దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడు.
నీ జీవితంలో నీ ఆశీర్వాదాన్ని, నువ్వు అనుభవించే మేలును ఎవ్వరూ కూడా ఆపలేరు. ఇది తాత్కాలికమైన శ్రమ అని నువ్వు గుర్తెరిగి దేవుడు నీ పక్షాన ఉన్నాడనే సత్యాన్ని నువ్వు గ్రహించగలిగితే నీ జీవితంలో ఈ శ్రమను నువ్వు ఆనందంగా ఎంచుకుంటావు. కాబట్టి ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోండి. నేను ఇప్పుడు శ్రమ పడుతున్నాను, కానీ ఈ శ్రమలో నేను గొప్ప విజయాన్ని చూడబోతున్నాను, విస్తరించబోతున్నాను, ప్రబలబోతున్నాను. ఈ శ్రమ నా జీవితంలో నా మేలు కొరకు ఉద్దేశించబడి జరుగుతున్నది అని నువ్వు విశ్వసించగలిగితే నీ జీవితంలో వచ్చిన శ్రమ ద్వారానే నీకు గొప్ప ఆశీర్వాదం, గొప్ప మేలు, గొప్ప కార్యం, గొప్ప ఉన్నతమైన స్థితి దేవుడు ఇవ్వబోతున్నాడు. కనుక ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకోండి. ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. మీ జీవితంలో దేవుని ఘనమైన కార్యాలు మీరు చూస్తారు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన నా యేసయ్య, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మీరు జ్ఞాపకం చేసుకోండి, ఎంతమంది బిడ్డలు ప్రభా అనేక రకాల హింసలు పాలైపోయి ప్రభా అపవాది దాడి వారి కుటుంబాల మీద జరుగుతూ ఎంత వేదనను అనుభవిస్తున్నారో, ప్రతి వేదనకరమైన స్థితిలో నుంచి వారిని విడిపించి వారు ఎంత కాలం నుండి శ్రమను అనుభవిస్తున్నారో అంత గొప్ప ఆశీర్వాదాన్ని నాయన పొందడానికి నీ కృపను వారికి అనుగ్రహించి వారిని దీవించండి. వారి మీదికి లేచిన మనుష్యులను ప్రభా నా తండ్రి మీరు పారద్రోలండి. వారి మీదికి లేచిన ప్రతి శత్రువైన అపవాది కాడి విరిచివేయండి ప్రభా. వారిని దీవించండి, ఆశీర్వదించండి, మేలును కలగచేయండి. నీ నామానికి మహిమకరంగా బిడ్డలు ఉండునట్లుగా కృప చూపించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.